క్రీస్తు నామమున అందరికీ వందనములు. మిడతలు మనుషులపై దాడి చేస్తాయి. మిడతలు చెట్లపై, పంట పొలాలపై దాడి చేస్తాయని మనకు తెలుసు. కానీ మిడతలు మనుషుల మీద కూడా దాడి చేస్తాయా? ఇది ఎప్పుడు జరగబోతుంది? ఈ మిడతలు ఎక్కడి నుండి వస్తాయి? వీటి ఆకారాలు ఏమిటి? ఇవి మనుషుల మీద ఎలా దాడి చేస్తాయి? మొదలగు విషయాలను ఈరోజు ప్రకటన గ్రంథ సత్యాలు శీర్షికలో భాగంగా తెలుసుకుందాం. ప్రకటన గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఒకటి నుంచి పదకొండు వచనాల వరకు మరియు యోవేలు గ్రంథము ఒకటి రెండు అధ్యాయాల్లో మనుషులపై దాడి చేసే మిడతలను గూర్చిన ప్రస్తావన ఉన్నది. సాధారణమైన మిడతలు పంట పొలాలను, చెట్లను నాశనం చేస్తాయి. అవి భూమి మీద ఉండే మిడతలు. వీటికి రాజు లేడు. అయినా కూడా అవన్నీ పంక్తులు తీరి సాగిపోతుంటాయి. కానీ మనుషుల మీద దాడి చేసే మిడతలు అగాధం నుండి వస్తాయి. పాతాళపు దూత వీటికి రాజుగా ఉన్నాడు. వాని పేరు హెబ్రీ భాషలో అబద్దోను, గ్రీసు భాషలో అపొల్లోయోను. నాశనం చేయువాడని వాని పేరుకు అర్థం. ఈ మిడతలు భవిష్యత్తులో అనగా క్రీస్తు సంఘం ఎత్తబడిన తర్వాత శ్రమల కాలంలో భూమి మీదికి అగాధం నుండి వస్తాయి. ఈ మిడతలు భూ సంబంధమైనవి కావు. ఇవి అగాధ సంబంధమైనవి మరియు పాతాళంలోని దురాత్మలు. అనగా పాతాళంలోని దురాత్మలు మిడతల రూపంలో అగాధం నుండి బయటకు వచ్చి భూమి మీద ఉన్న మనుషులపై దాడి చేస్తాయి. వీటి ఆకారాలు ఎలా ఉంటాయంటే, ఈ మిడతల రూపము యుద్ధమునకు సిద్ధపడిన గుర్రములను పోలి ఉంటాయి. వీటి తలల మీద బంగారం వలె మెరియునట్టి కిరీటములు ఉంటాయి. వీటి ముఖములు మనుష్య ముఖముల వంటివి, స్త్రీల తల వెంట్రుకల వంటి తల వెంట్రుకలు వీటికి ఉంటాయి. వీటి పండ్లు సింహపు కోరల వలె ఉంటాయి. ఇనుప కవచాల వంటి కవచాలు వీటికి ఉంటాయి. వీటి రెక్కల ధ్వని యుద్ధమునకు పరిగెత్తునట్టి విస్తారమైన గుర్రపు రథముల ధ్వని వలె ఉంటుంది. తేళ్ల తోకల వంటి తోకలు మరియు కొండ్లు వీటికి ఉంటాయి. ఇవి మనుషులపై ఎలా దాడి చేస్తాయంటే, ఈ అగాధపు మిడతల పండ్లు సింహపు కోరల వలె ఉంటాయి. అవి తమ కోరలతో మనుషులను కాటు వేస్తాయి. ఆ కాటు ఆడసింహపు కాటు వలె ఉంటుంది. వీటికి తేళ్ల వంటి తోకలు, కొండ్లు ఉంటాయి. ఇవి మనుషులను తమ కొండ్లతో కుట్టినప్పుడు ఆ బాధ తేలు మనిషిని కుట్టినప్పుడు ఉండే బాధలాగా ఉంటుంది. ఇవి గుంపులు గుంపులుగా వచ్చి మనుషుల మీద దాడి చేస్తాయి. ఇవి ఒకదాని మీద ఒకటి త్రొక్కులాడక చక్కగా పోతుంటాయి. వీటి మీద ఆయుధాలు ప్రయోగించినా అవి తప్పవు. ఎందుకంటే వీటికి ఇనుప కవచాలు ఉంటాయి కనుక ఏ ఆయుధంతో కూడా వీటిని చంపలేరు. ఇంకా ఇవి మనుషులను కాటు వేయడం కోసం పట్టణాలలో నలుదిక్కులా పరిగెడుతూ గోడల మీదకి ఎక్కి ఇండ్లలోకి చొరబడతాయి. దొంగలు వచ్చినట్లు కిటికీల గుండా జొరబడతాయి. వీటిని చూసి జనులు వేదన నొందుతారు. అందరి ముఖములు తెల్లబారుతాయి. కారణం, ఇవి మనుషులను తమ కోరల వంటి దంతాలతో, తేళ్ల కొండ్ల వంటి తోకలతో ఐదు నెలల పాటు బాధిస్తాయి. వీటి వలన కలిగే బాధకు మందు ఉండదు. ఏ మందు దీనికి పనిచేయదు. ఆ సమయంలో మనుషులు చనిపోవాలని ఆశపడతారు. కానీ చావు వారి యొద్ద నుండి పారిపోతుంది. అంటే ఆ సమయంలో ఎవరైనా ఈ నొప్పి బాధను తట్టుకోలేక ఆత్మహత్య చేసుకోవాలనుకున్నా కూడా చనిపోరు. ఈ బాధ ఎలా ఉంటుందంటే, ఒక పక్క చావు రాదు, మరో పక్క నొప్పి తగ్గదు. ఇది నరకాన్ని తలపిస్తుంది. నరకంలో కూడా అగ్ని ఆరదు, ఆత్మ చావదు. నిరంతరం అక్కడ బాధనే ఉంటుంది. శ్రమల కాలంలో ఐదు నెలల పాటు ఈ బాధను భరించలేని మనుషులు యుగయుగములు నరకంలో ఎలా ఆ అగ్ని బాధను భరిస్తారు? కనుక నేడే యేసుక్రీస్తును రక్షకునిగా అంగీకరించి బాప్తిస్మం పొంది రాబోయే ఈ ఉగ్రత నుండి తప్పింపబడాలని కోరుతున్నాను. యేసుక్రీస్తు తనను విశ్వసించిన వారిని శ్రమల కాలం కంటే ముందే పరలోకానికి తీసుకువెళ్తాడు. దానికై ఆయన త్వరలో రాబోతున్నాడు. యేసు ప్రభు త్వరగా రమ్ము.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.